హలో అండి, నేను మీ Maha. Welcome back to my channel Sakhi thoughts. అయితే నాకు ఒక హ్యాపీ మూమెంట్ అండి, అది మీ వల్లే. ఎందుకంటే నన్ను ఎంతవరకు మీరు తీసుకొచ్చారు, నా వీడియోస్ మీకు నచ్చి నన్ను ఎంతవరకు సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు చాలా చాలా మీలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అయితే నేను ఈ యూట్యూబ్ జర్నీలో 10Kకి రీచ్ అయ్యానండి. ఆ సందర్భంగానే ఈ సంతోషాన్ని అయితే మీ అందరితోటి సెలబ్రేషన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే మీ ముందుకు రావడం జరిగింది. నేను ఈ యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలి అని అనిపించిందంటే, జనరల్గా నేను నా పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత నా బాధ్యతలన్నీ తీరిన తర్వాత, అంతకుముందు అయితే నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ని, అలాగే బ్యూటీషియన్ కూడా, అలాగే టైలరింగు, ఆ పెయింటింగ్స్, మొత్తం ఆ లేడీస్కి సంబంధించి ప్రతి వర్క్ దాదాపుగా నాకు వచ్చండి. అయితే అవన్నిటి నుంచి నేను రిలాక్స్ అయిపోవాలి అని అనుకున్నాను అనమాట. ఈ లోపు అయితే కరోనా వచ్చింది కదా, ఆ కరోనాలో అనిపించింది అనమాట. చాలామంది గార్డెన్స్ వీడియో ఇది చూసి నాకు కూడా ఛానల్ పెడితే బాగుండు అనిపించింది అనమాట. అయితే ఇంకా నేను ఎలా స్టార్ట్ చేయాలో నాకు అసలు తెలియదు. సరే అనేసి అన్నీ తెలుసుకుని ఇదిగో 1.5 ఇయర్ అయితే అయిందండి నేను స్టార్ట్ చేసి. 1.5 ఇయర్లోనే మంచి రిజల్ట్ అయితే మీరు ఇచ్చారు. మిమ్మల్ని బట్టి మాత్రమే నేను ఈరోజు ఇంత హ్యాపీనెస్ మీతో పంచుకోగలుగుతున్నానంటే అది అంతా కూడా మీదే. ఈరోజైతే నేను 10Kకి రీచ్ అయ్యానండి. చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. ఈ హ్యాపీ మూమెంట్ అంతా కూడా ఎందుకంటే నాది పర్సనల్గా నాది ఒక చిన్న కుటుంబం, కానీ నాకు భగవంతుడు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు. 10K subscribers అంటే నా మనసులో మాట అయితే అది ఆషామాషి కాదని అనుకుంటున్నాను. ఇంకా మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇంకా రాబోయే వీడియోస్లో మంచి కంటెంట్ తోటి మీ ముందుకు రావాలని నా ఆశ అనమాట. అయితే చాలామంది అడుగుతున్నారు మీరు వ్లాగ్స్ కూడా పెట్టండి అక్క అనేసి. ఇంకా మీ అందరూ ప్రోత్సహిస్తే కనుక, ఎందుకంటే గార్డెన్ వీడియోస్ పెడుతున్నాను, అలాగే టైలరింగ్ వీడియోస్ పెడుతున్నాను, పెయింటింగ్స్ వీడియోస్ పెడుతున్నాను. అలాగే ఇంకా మీకు ఏది నచ్చితే అది నన్ను అడగండి, తప్పకుండా ఆ వీడియో చేయడానికి నేను కూడా మీ ఎంకరేజ్ని బట్టి ముందుకు వస్తానండి. అయితే మా పిల్లలు చిన్న cake cutting చేసి సెలబ్రేట్ చేసుకుందాం అని అంటున్నారు. సో దాని గురించి చిన్న cake అయితే cut చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత సక్సెస్ ఇచ్చినా మీ అందరి కోసం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఓకేనండి, ఈ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, రండి.
ఇది మీ అందరి కోసం. Thank you subscribers అందరికీ, ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చినందుకు. అలాగే ఈ cake ముక్క అయితే నేను ఇన్ని వీడియోస్ చేయడానికి, నేను వీడియోస్ చేసుకుంటా నేనైతే తీయలేను కదండి వీడియోస్. ఇది మా కెమెరామ్యాన్ గారికి. Thank you. ఇక ముందు రాబోయే వీడియోస్ కూడా నన్ను ఇలాగే ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నానండి. మీ మహా.
Thank you for watching.